ఏపీఎస్ఆర్టీసీ రవాణా సంస్థలో రాష్ట్ర వ్యాప్తంగా కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలు త్వరితగతిన పరిష్కరించాలని ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఏపీఎస్ఆర్టీసీ జై భీమ్ అసోసియేషన్ ప్రభుత్వాన్ని కోరింది. బుధవారం గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో ఏపీపీటీడీ జై భీమ్ అసోసియేషన్ ఎన్టీఆర్ జిల్లా నూతన కమిటీ నియామకం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు ప్రత్తిపాటి కిరణ్ బుజ్జి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బివిఎస్ఎస్ నారాయణలు మాట్లాడుతూ ఏపీపీటీడీ జై భీమ్ అసోసియేషన్ ఏర్పాటు ద్వారా ఆర్టీసీ కార్మికుల సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించుకోవటానికి దోహదపడుతుందని స్పష్టం చేశారు. రవాణా సంస్థలో రాష్ట్ర వ్యాప్తంగా కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించుకుంటామని వెల్లడించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్త్రీ శక్తి పథకం ద్వారా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అభినందనీయమన్నారు. స్త్రీ శక్తి పథకం ఉచిత బస్సు ప్రయాణం సమర్థవంతంగా నిర్వహించాలంటే తొలుతగా ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించాలని, 1500 నుండి 3000 వరకు నూతన బస్సులు ఏర్పాటు చేయడం ఎంతైనా అవసరమని అభిప్రాయపడ్డారు. ఉచిత బస్సు ఉన్న సర్వీసులకు వన్ మేన్ సర్వీస్ పెట్టొద్దని అధికారులను కోరినట్లు తెలిపారు. ఓవర్ రైడింగ్ కేసుల పట్ల యాజమాన్యం సానుకూలంగా స్పందించాలన్నారు. పెండింగ్లో ఉన్న బకాయిలను చెల్లించాలని, గ్యారేజీ సిబ్బందిని త్వరగా రిక్రూట్ చేయాలని, బస్సుల బ్రేక్ డౌన్ విషయంలో మెకానికల్ సిబ్బందికి ఛార్జ్ షీట్ ఇచ్చే విధానాన్ని నిలిపివేయాలని డిమాండ్ చేశారు. ప్రథమంగా ఎన్టీఆర్ జిల్లా కమిటీ ఏర్పాటు జరిగిందని, రాష్ట్రంలోని అన్ని జిల్లాల వారీగా కమిటీలు ఏర్పాటు జరిపి కమిటీల ఏర్పాటు పూర్తయిన అనంతరం రాష్ట్రస్థాయి మహాసభలు నిర్వహిస్తామని పేర్కొన్నారు. సమావేశంలో ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు టీవీజీ రెడ్డి, ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి వికే మూర్తి, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నూతన కమిటీయా? దానికి వివిధ డిపోల నుంచి జిల్లా నాయకులు, జోనల్ నాయకులు ఇచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించడం జరిగింది. అలాగే ఈరోజు ఎన్టీఆర్ జిల్లా యొక్క నూతన కమిటీ ఏర్పడడం జరిగింది. జిల్లా అధ్యక్షులుగా వివిజీ రెడ్డి గారిని, అలాగే జిల్లా కార్యదర్శిగా మన మూర్తి గారిని కూడా ఇవాళ మేము ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అయితే మన గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా అందరి కోరుకు మహిళల యొక్క సాధికారత మీద, మహిళలకు ఎదుగుదల కొరకు మంచి స్త్రీ శక్తి అనే కొత్త పథకాన్ని ప్రవేశపెట్టినందుకు మా జైభీమ్ అసోసియేషన్ తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారికి, కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు ఆ యొక్క పథకాన్ని విజయవంతంగా మన ఆంధ్రప్రదేశ్లోని విజయవంతంగా ముందుకు వెళ్తుంది. దీన్ని కూడా మేము కూడా మా అసోసియేషన్ తరఫున కానీ మా కార్మికులు కూడా చాలా విజయవంతంగా ప్రతి ఒక్క ప్రయాణికులని గౌరవంగా తీసుకువెళ్తూ వాళ్ళ గమ్యస్థానానికి సురక్షితంగా తీసుకెళ్తున్నాం. దానికి ప్రత్యేకమైన ఇంత మంచి పథకాన్ని పెట్టిన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి మా జైభీమ్ అసోసియేషన్ తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అయితే ఈ యొక్క పథకం కూడా ముందుకు వెళ్ళాలంటే కొన్ని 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 సమస్యలు ఉన్నాయి. మేము మేనేజ్మెంట్ కూడా అనేక రకాల మెమోరాండం ఇచ్చున్నాము. ఎందుకంటే ఈరోజు చాలా ఈ యొక్క పథకం పెట్టిన కాంచి చాలా మహిళలు అయితే విపరీతంగా ఆ యొక్క పథకాన్ని మనం ఉపయోగించుకుంటున్నారు. లక్షల్లోనే ఆ యొక్క పథకం యొక్క వినియోగించుకోవడం వల్ల బస్సులు కొద్ది కొరత ఉంది. అలాగే సిబ్బంది కూడా డ్రైవరు, కండక్టర్లు, శ్రామికులు అనేది కొరత చాలా ఇబ్బంది ఉంది. దీనివల్ల కండక్టర్, డ్రైవర్ అదనపు పనిభారం పెరగడం వల్ల చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం దృష్టి తీసుకొచ్చి వెంటనే 10,000 పోస్టులు ఏపీఎస్ఆర్టీసీలో 10,000 రకాల పోస్టులు ఖాళీ ఉన్నాయి కాబట్టి తక్షణమే ఆ యొక్క భర్తీ చేయవలసిందిగా మేము గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుచున్నాము. అలాగే కొత్త బస్సులు కూడా కొని తొందరలోనే కూడా ఇస్తే ఈ పథకం కూడా మన యొక్క దేశంలోనే మన ఆంధ్రప్రదేశ్ నెంబర్ 1గా తీసుకొచ్చే బాధ్యత అసోసియేషన్గా మేము కార్మికులకు మేము తీసుకుంటాం. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు మా సమస్యలు కూడా పరిష్కరించడం, అలాగే చాలా సమస్యలు కాబట్టి మా యొక్క గౌరవ ముఖ్యమంత్రి గారు కోరుకున్నది ఏంటంటే తక్షణమే ప్రమోషన్ల విషయంలో కానీ, ఆర్థికపరమైన అంశాలు కానీ, అలాగే చాలా ఇతర కారణాలు కూడా మెమోరాండం ఇచ్చిన తక్షణమే కూడా అవి పరిశీలించి ఆర్టీసీ కార్మికులందరికీ తగు న్యాయం చేస్తారని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ యొక్క సమావేశానికి విచ్చేసిన అందరూ కూడా యొక్క పత్రికా విలేకరులకి అందరూ కూడా ప్రత్యేకంగా మా జైభీమ్ అసోసియేషన్ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క సమావేశాన్ని ఇంత ఘనంగా నిర్మించిన మా జిల్లా కమిటీ కూడా రాష్ట్ర కమిటీ తరఫున ప్రత్యేకమైన అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.
అందరికీ నమస్కారం. ఈరోజు ఏపీఎస్ఆర్టీసీలో ఏపీపీటీ జైభీమ్ అసోసియేషన్ ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కమిటీలు వేస్తూ మరి ఈరోజు ఎన్టీఆర్ జిల్లాలో ఈ జైభీమ్ అసోసియేషన్ కమిటీ వేయటానికి మేము రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులుగా మేము ముందుకు వచ్చి ఉన్నాం. ఈ దరిమిలా ఇక్కడ మీటింగ్ సమావేశాన్ని ఏర్పాటు చేసి జిల్లాలో మరి జిల్లా కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. టీవీజీ రెడ్డి గారిని ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులుగా, మరి వికే మూర్తి గారిని జిల్లా ప్రధాన కార్యదర్శిగా, మరి ఎన్ కాంతారావు గారిని జిల్లా కోశాధికారిగా, ఎన్ సుధాకర్ గారిని జిల్లా పబ్లిసిటీ సెక్రటరీగా మరి ఇంకో కొంతమంది సభ్యులతో ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని కొంతమంది సభ్యులతో జిల్లా కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇంకనూ మరి బడుగు బలహీన వర్గాలు ఆర్టీసీలో ఫలాలు అందలేక అనేక యూనియన్లు, మేజర్ యూనియన్లు ఉన్నా కూడా మరి కొంతమందికి న్యాయం జరుగుతుంది. అట్టడిగిన వర్గాలకి అందరికీ న్యాయం జరగాలని అనేక డిపోల్లో కుల వివక్షత, పక్షపాతము, చాట్లు కాడ వివక్షత జరుగుతుంది. ఆ దరిమిల మేము ఈ జైభీమ్ అసోసియేషన్ ఏర్పాటు చేసి అన్ని వర్గాలకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి ఇచ్చిన ఆదేశ, ఆయన మహానుభావుడు కలగన్న కలల స్వరాజ్యాన్ని అన్ని వర్గాలకి సమానంగా అందాలని, ఆ విధంగా ఆర్టీసీలో కూడా అన్ని వర్గాలకు సమానంగా న్యాయం జరగాలని మేము అన్ని డిపోల్లో, అన్ని జిల్లాల్లో, అన్ని జోన్లో కమిటీలు వేసుకుంటూ మరి ఈరోజు ఈ ఎన్టీఆర్ జిల్లా కమిటీ వేయటం జరిగింది. కాబట్టి ఈ విధంగా మేము ముందుకు పోతూ ఎక్కడ ఏ విధమైన మా జైభీం కార్యకర్తకు అన్యాయం జరిగినా మేము ముందుంటామని, ఎక్కడ ఏ విధంగా అన్యాయం జరగనీకని మేము పోరాటం చేస్తామని, మరి ప్రభుత్వం మరి విలీనం చేసినా కూడా మమ్మల్ని ఎన్జిఓస్లో కలిపినా కూడా ఇంకా ఆర్టీసీకి ఇంకా అన్యాయం జరుగుతూనే ఉంది. మరి కొన్ని ఈహెచ్ఎస్ కార్డుల విషయంలో, ఆరోగ్య విషయంలో కానీ, మరి ఇంకా మరి డిఎల్ కానీ, మరి ఏరియర్స్ కానీ ఇంకా ఆర్టీసీలో ఇంకా ఏమీ లేదు. 2004 అవతలకి గవర్నమెంట్ ఉద్యోగం ఎన్జిఓస్లో కలిపినా కూడా 2004 అవతల ఉన్న ఎంప్లాయీస్ అందరికీ పెన్షన్ రావాలనే విధానం మరి ఎన్జిఓస్లో ఉంది. మరి ఎన్జిఓస్లో కలిపిన మమ్మల్ని కూడా 2004 అవతల ఉన్న రిక్రూట్మెంట్ అయిన వాళ్ళందరికీ కూడా పెన్షన్ విధానాన్ని ప్రవేశపెట్టాలని, ఇంకా ఈ విధంగా మేము అనేక సమస్యలతో ముందుకెళ్తూ ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశాం. ఈ సమావేశానికి వచ్చిన మరి 8 డిపోల అధ్యక్ష కార్యదర్శులకు, విలేకరులకు, ముఖ్య నాయకులకు మొత్తానికి మా యొక్క హృదయపూర్వక జైభీములు తెలియజేసుకుంటూ ఈ సమావేశాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. 2 డిపో కమిటీలు వేసాం. ఇంకా 130 డిపోలు కాబట్టి ఇంకా 58 డిపోల్లో మా యొక్క అసోసియేషన్ లేదు, 72 డిపోల్లో ఉంది. 26 జిల్లాల్లో 22 జిల్లా, ఇది 22వ జిల్లా కమిటీ, ఇంకా 4 జిల్లాలో కమిటీలు వేయవలసి ఉంది. కాబట్టి అవి కూడా ఫుల్ఫిల్ చేసుకొని ఒక రాష్ట్ర మహాసభను ఏర్పాటు చేసుకుంటామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.